ఇక జేడీ లక్ష్మీనారాయణ గారి ఆయన కంప్లైంట్లోకి వెళ్తే గాలి జనార్దన్ రెడ్డి గారి నుంచి ఆయనకి థ్రెట్ ఇన్నాళ్ళ తర్వాత.
అవును. అయితే నిన్న విశాఖ ఉత్తర నియోజకవర్గంలో నామినేషన్ వేశారు. ఆ వేయడము దాదాపు ఈ ఆరోపణ కూడా వచ్చింది. ఇది కొద్ది రోజులుగా గమనిస్తున్నాను, ఇంకా దీన్ని ఉపేక్షించకూడదని నేను ఫిర్యాదు చేశాను. ఆయన ఆయన పేరు పెట్టలేదు, వాళ్ళకి చెప్పుండొచ్చు, పోలీసులకు చెప్పుండొచ్చు.
చెప్పుండొచ్చు.
ఓపెన్ కంప్లైంట్లో మటుకు బయట మీడియాకైతే అది చెప్పలేదు. నేను విచారించినా లేకపోతే వీటికి గురైన ఆయన ఒక ఆయన నన్ను వెంటాడుతున్నారు, ప్రతి చోట వాళ్ళు అవుతున్నారు, ఇది చెప్పకపోతే తప్పు అవుతుంది కాబట్టి నేను చెప్తున్నాను అన్న పద్ధతిలో. అయితే దాని ఎక్స్టెన్షన్ ఏంటంటే ఆయన తరఫున విశాఖలో పోటీ చేస్తున్న ఒక వైసీపీ ఎమ్మెల్యేకు రాజు అనుకుంటా ఆయన పేరు, కేకే రాజు, ఆయనకు వర్తించే విధంగా కూడా ఈ ఆరోపణ ఉంది అంటుంది మీడియా కథనాలు అక్కడ వస్తూ.
కేకే రాజు గారు.
ఆయన అంటే అనధికారిక సమాచారం లేకపోతే బ్రీఫింగ్లో వస్తున్నటువంటి ఒక విషయం
అంటే జనార్దన్ రెడ్డి గారి తరఫున రాజుగారు
తరఫున జగన్ అంటే ఆయన మద్దతుని జగన్ జనార్దన్ రెడ్డి తరఫున పోటీ చేసే అభ్యర్థులు పది పన్నెండు పది పన్నెండు మంది ఉంటారు కర్ణాటకలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ.
ఉంటారు, పార్టీలు వేరైనా ఉంటారు.
మద్దతు పార్టీలు ఏవైనా ఇప్పుడు కిషన్ రెడ్డి ఉండేవాడు ఉన్నాడు, ఆయన కొంచెం ఉన్నంతలో మంచి పేరు. అక్కడ అనంతపురంలో ఒక తెలుగుదేశం నాయకుడు ఒక ఆయన ఉండేవాడు, ఒక వైసీపీలో ఇప్పుడు తర్వాత వచ్చిన ఆయన ఉండేవాడు. ఇట్లా మనీ కదా వీళ్ళు ఇన్వెస్టర్స్ కదా, కాబట్టి ఉండొచ్చు. బట్ జేడీ అయితే ఇప్పుడు ఆ సమస్యను తీసుకొని రావడం సిగ్నిఫికెంటే. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన అంశం కూడా వచ్చింది ఇప్పుడే, అది వైఎస్ రా జగన్ మీద ఉన్న కేసులకు సంబంధించింది. మీరు గమనిస్తే చాలా కాలం తర్వాత జగన్ కేసులు మళ్ళీ చర్చలోకి రావడం, ఆయన మొన్న తన ప్రసంగంలో రాజశేఖర రెడ్డి పేరు పెట్టారు, ఆయన చనిపోయా కేసులు పెట్టారని ప్రస్తావించడం మనం చూస్తాం. అది అయిన తర్వాత ఆయన చెల్లెలు కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల ఆమె ఆరోపణ చేశారు, ఆ రాజశేఖర రెడ్డి పేరు పెట్టించిందే నువ్వు, మీ అడ్వకేట్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి లెటర్ రాసిన మీదటే ఆయన పేరు పెట్టారు అని ఆమె ఆరోపణ చేశారు. ఇక్కడ షర్మిల సమస్య ఏమంటే కాంగ్రెస్లో చేరారు కదా, కాంగ్రెస్ వాళ్ళు కదా ఈ కేసులు పెట్టారు, దాంతో దాని నుంచి ఆమె బయటపడటం ఆమెకు ఒక సమస్య.
అవసరం.
ఇంతకుముందేమో సోనియా విచారం వ్యక్తం చేశారని చెప్పారు మొదట్లో, తెలియకుండా జరిగిందని. ఇప్పుడేమో అంటే ఇప్పుడు ఇతనే పెట్టించాడంటే తెలుసా తెలియక అని సోనియా చెప్పింది నిజం కదా, నేను కాదు జగన్ పెట్టించాడని ఆ రోజు ఎందుకు చెప్పలేదు అని అయింది.
దాన్ని టచ్ చేయకుండా ఉంటే సరిపోయేదేమో.
ఇప్పుడు ఇలా అయ్యేసరికి సుధాకర్ రెడ్డి ఈరోజు నిన్న అడ్వకేట్ జనరల్ వాస్తవానికి రాజకీయాల్లోకి రాకూడదు ఇట్లాంటివి, ఆయన అడిషనల్ అడ్వకేట్ జనరల్
అడిషనల్ శ్రీరామ్ గారు అడ్వకేట్స్.
శ్రీరామ్ కదా, శ్రీరామ్ అని వచ్చినప్పుడు ఆయన చెప్తున్నారు, శంకర్రావు రాశాడు, ఆ మేరకు వాళ్ళు పెడితే తీసేయమని నేను లెటర్ రాశాను, రాజశేఖర రెడ్డి పేరు పెట్టడం సరికాదని నేను రాస్తే నేనే రాశానని మీరు చెప్తున్నారు అని ఆయన చాలా తీవ్రంగా జవాబిచ్చారు. సో ఇక్కడ జేడీ లక్ష్మణ్ కీలక పాత్ర వహిస్తాడు. ఎందుకంటే జే అటు గాలి జనార్దన్ రెడ్డి కేసు, ఇటు ఈ కేసు డీల్ చేసింది అప్పుడు ఆయనే కాబట్టి ఆయన అడిగితే ఆయన ఏమన్నాడంటే, అది రెండు కలిపి చెప్తున్నాను అందుకే నేను. దర్యాప్తు సంస్థ తనకున్న సమాచారాన్ని బట్టి అవసరాన్ని బట్టి పేర్లు చేరుస్తుంది, కానీ ఎవరో లెటర్ రాశారని ఎవరో పిటిషన్ వేశారని రాయదు. సో అప్పుడు ఆ రాజశేఖర రెడ్డి పేరు సుధాకర్ రెడ్డి ఏదో రాస్తే పిటిషన్ వేస్తే పెట్టారు అని అనటం సరికాదు, అలా జరగదు, ఆ దర్యాప్తు సంస్థ నిర్ణయం ప్రకారమే అన్నట్టుగా. అంటే ఇప్పుడు దర్యాప్తు సంస్థ అంటే మళ్ళీ దానికి గైడ్ చేసే అప్పటి ప్రభుత్వం. సో ఇక్కడ ఒక పెద్ద చర్చ, మరి షర్మిల దీన్ని ఇంతటితో వదిలేస్తారా లేక మరింత కొనసాగిస్తారా వివాదం అనేది మనం చూడాల్సి ఉంటుంది. But J D for law after long back after long time ఆయన మళ్ళీ కేసులు దర్యాప్తు లాంటి అంశాలు ముందుకు రావడం మాట్లాడడం మనం గమనిస్తాం అన్నమాట.
మాట్లాడటం
బట్ ఆయనకు భద్రత కల్పించడం చాలా అవసరం, ముఖ్యం.
అలాగే అవసరం అండి.
ఎలాంటి చిన్న పొరపాటు జరిగినా ఎవరి వల్ల జరిగినా అది మొత్తం వాతావరణాన్ని కూడా చాలా ఇబ్బందిలోకి నెడుతుంది.
ఇక వీళ్ళిద్దరూ ఇంటర్వ్యూలు అండి, చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి ఇంటర్వ్యూలో nation wants to know,
Yeah yeah A P knows it but nation wants to know. ఏపీలో ఉన్న వాళ్ళకు ఎవరెవరి విధానాలు ఎవరెవరి గోత్రాలు సూత్రాలు తెలుసు కదా.
పుట్టుమచ్చలు అన్నీ తెలుసు.
నేను నిన్న అంటే అనుకోకుండా చూసే ఈ రెండు కలిపి మనం చర్చించడం, వాటికి ఏం లింక్ లేదు.
లేదు
ఒకటేమో Arnab Goswami nation wants to know అని ఆయన బల్ల గుద్ది ఉరుములు మెరుపులు వాటితో చేసే ఇంటర్వ్యూ. చంద్రబాబు కూల్గానే చెప్తున్నారు, చంద్రబాబును ఆయన ఇంటర్వ్యూ చేశారు. రెండోది C N news eight news eighteen ఆ రిపోర్టర్ ఒకసారి రాష్ట్రం అంతా తిరిగి ఇటు ఆడియన్స్ను అంటే ఓటర్స్ను అటు నాయకులను వీళ్ళందరినీ కూడా ఇంటర్వ్యూలు చేస్తూ మిక్స్డ్ ఒక స్టోరీ చేశారు.
news eight
నేను అందులో ఇద్దరివి తీసుకుంటాను, ఒకరు పవన్ కళ్యాణ్, ఇంకొకరు పురంధేశ్వరి. ఎందుకంటే ఎన్డీ ఈ ముగ్గురు కలిస్తే ఎన్డీఏ.
ముగ్గురు ఏంటి
అందువల్ల చంద్రబాబు నాయుడు ఇంటర్వ్యూలో అర్నబ్ గోస్వామి రెండు మూడు రకాల ప్రశ్నలు వేశాడు. Of course Arnab is pro establishment, అది అందరికీ ఎన్డీఏకి ఆయన పూర్తి అనుకూలం, దాంట్లో ఏం లేదు.
అందరికీ తెలుసు.
ఆయన అడిగాడు, మీరు ఇంతకుముందు ఈ కూటములు వీటిలో పనిచేశారు, వీళ్ళతో ఉండి మళ్ళీ వెనక్కి పోయారు, వీళ్ళ స్థానంలో అసలు మీరే ప్రత్యర్థి, మీరే నాయకుడు అన్న స్థాయిలో కూడా చేశారు, మళ్ళీ మీరు ఇప్పుడు ఎందుకు వచ్చారు? కంపల్షన్ వల్ల వచ్చి, అప్పుడు కంపల్షన్ వల్ల అలా, ఇప్పుడు కంపల్షన్ వల్ల ఇలా చేశారా అంటే, లేదు ఎన్డీఏని మళ్ళీ తేవాలని ప్రజలు నిర్ణయించుకున్నారు, మోడీ నాయకత్వం దాని పటిమ దాని అవసరం నాకు బాగా బోధపడింది, అందుకని నేను వచ్చాను అని ఆయన ఒక మాట చెప్పారు. అంటే మోదీ మీద పాజిటివ్గా మోడీ పట్ల తప్ప నాకేదో అవసరం వల్ల కాదని. రెండోది ఆంధ్రప్రదేశ్లో జగన్ ప్రభుత్వం అంటే జగన్ ఎదుర్కోవడం మీకు కష్టం, ఈ మాట అడిగాడు అర్నబ్. ఏమనంటే ఇప్పుడు మీరు ఎన్నికల్లో ఏం చెప్తారు అవన్నీ కాన్ఫిడెంట్ అంటారు, సహజమే. కానీ మీరుగా జగన్ను తుడిచిపెట్టేసి ఏదో ప్రభంజనం సృష్టించే వాతావరణం అయితే లేనట్టుగా ఉంది. ఫర్మిడబుల్ పొజిషన్లో ఆయన ఉన్నట్టుగా, ఫర్మిడబుల్ ఛాలెంజ్గా ఉన్నట్టుంది. అందువల్ల మీరు పొత్తు పెట్టుకున్నారా అని కూడా అడిగాడు. ఇది సూట్ అయిన ఒక ప్రశ్న. అడిగితే నిజమే, రెండు అంశాలు ఉన్నాయి. మోదీ దీనికోసం ఒకటి, రెండోది ఇవి ఈ పాలన పట్ల ప్రజలు చాలా ఇదై ఉన్నారు, అందుకని ఈ రాష్ట్రానికి ఒక ఇది కావాలంటే ఒంటరిగా వెళ్ళకూడదు, ఇట్లా వెళ్తేనే అది సాధ్యం అనే అర్థంలో నేను వెళ్తున్నాను అని క్లియర్గా చెప్పారు. అయితే సస్టైనింగ్గా ఉంటారా దీనికి కట్టుబడి, అది కూడా అడిగారు. మీరు గతంలో రెండుసార్లు మారడాలు ఇట్లాంటివి జరిగాయి కదా, ఇది how long is it a long term affair or election electoral gain కోసమా అంటే he almost skipped the reply.